ఎవరైనా ఇవన్నీ కావాలని చేయిస్తున్నాడు అనుకోండి. తన వైర్యకు వశిష్ఠుని సాధించుటకై ఇదంతా చేయిస్తున్నాడు. ఏది ఏమైనట్లను అర్జునుని జీవితము జ్ఞప్తికి వచ్చిన కఠిన హృదయముల సైతము నవనీతములు కాకపోవు కదా. స్వ పరమేశ్వర నన్ను రక్షించు పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శంభో. శంభో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహదేవ దేవ, హర హర మహదేవ దేవ, శివ శంభో భవహరణ, హర హర మహదేవ దేవ, శివ శంభో భవహరణ. గగ మమ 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 సా ని ద మ ద ని సా ని ద మ ద మ గ ని గ మ ద ని స సా మ ద న ద ని సా ని ద మ ద మ గ ని గ మ మ గ the the గ మ మ గ ద గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స. గరల కంటన మొర వినరావా గిరిసుత హర దేవ సుర దేవరా. గరల కంటన మొర వినరావా గిరిసుత హర దేవ సుర దేవరా. సరగుణ దయచేయ సమయమిదే దేవ, సరగుణ దయచేయ సమయమిదే దేవ. దిత్తై దిమితై దిమితకు తలంగు తగ దిమితో దిత్తై దిమితై దిమితకు తలం తకదిమితోం త తకడ దిమి తరగిడ తక త తకడ దిమి తరగిడ తక తక్ తక్ తరగిడ తక్ తక్ తరగిడ తక్ తక్ తరగిడ కరుగుణ దయచేయ సమయమిదే దేవ కరిశర్మావరదారి కరిశర్మావరదారి శివ శంభో భవహరణ. ఆ ఆ ఆ మాస కామ నీర సత్స మాస కామ నీర సత్ సక్క సగసని నిస్సన్ని ని దన్ని దమదని గమ్మ సక్క సగసని నిస్సన్ని ని దన్ని దమదని గమ్మ గమదని సగసని సగసని సగని గమదని సగసని సగసని నిసగ నిగగ నిసగ నిగగ నిసగ నిగగ నిసగ నిగగ దని ని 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 దని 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 ని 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 దని దని గమదని స గమదని స గమదని స. లింగ రూప భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సకల రూపలయ కారహర లింగ రూప భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సకల రూపలయ కారహర భూతనాదన భుజగభూషణ భూతనాదన భుజగభూషణ భవభయహరణ త్రిలోచన. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. జగగ్ర వజ్ర విక్రమ తరంగ తుంగ మందర నగత్త గత్త వజ్ర దిమిద్గ పాల హవ్యవా దిమి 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 తురంగ తుంగ మంగళ ప్రవల్ ప్రశాంత తాండవా శివాయ హవ్యవా వినీల నీల కంజర వియయ మంజ మందర పురాతకం పురాంతకం జమాంతకం అమాంతకాంతకాంతకం భజే. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి మచ్చద దుడి కదంబ కందర రుచి ప్రబంధ కందకం మహచ్చతం పురచ్చతం మకచ్చకం మమచ్చకం దమత్తకాంత కచ్చతం దమత్తకాంత కచ్చతం భజే. అగర్వ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మరువ్రతం పురాంతకం భవాంతకం హమాంతకం యమాంతకం అమాంతకాంతకాంతకం భజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అమ్మవారి సన్నిధిలో ఈ నాటకం ఆడటానికి అవకాశం ఇచ్చిన కమిటీ వారికి అందరికీ నా ధన్యవాదాలు. అలాగే మా బాయ్ బా బాబాయ్ శ్యామ్ ప్రసాద్ గారు మంచి ఆర్టిస్టు, ఎంతలా రాని సరే స్టేజ్ మీద ఆట ఆడిస్తాడు. అలాగే రమేష్ అన్న బ్రదరు మోహను మంచి ఆర్టిస్టులు. అలాగే మా బాబాయ్ సొంత నాన్నతో సమానం. అలాగే అంజిరెడ్డి గారు అంతా మాకు మంచిది. చేమూర్తి వెంకటేశ్వర గారు పిలిచి ఆడిపించారు, వారికి కూడా ధన్యవాదాలు. మీ అందరు కూడా చెప్ప చూసినందుకు మీ అందరు కూడా పాదాభివందనాలు. మాది తెలంగాణ, Yesupadham చౌటపల్లి.